తులసి చంద్ సాధారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మెజారిటీ వాళ్ళకు తెలిసి ఉంటుంది. ఇండివిజువల్గా జర్నలిస్ట్గా సరే తానేదో చేసుకుంటుంది. అయితే ఆ తులసి చంద్ గతంలో నాకు వీడియోలు చేసింది. సరే, అన్ని వీడియోల గురించి అయితే మనం మాట్లాడట్లేదు, కానీ నిన్నో మొన్న ఒక రెండు రోజుల క్రితం అయితే సేవ్ Vizag Steel Plant ఏదైతే ఒక కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరున జరగబోతుందో ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్గొంటున్నాను. అంటే ఒక పౌరురాలిగా దాన్ని కాపాడాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి నేను కూడా అందులో పాల్గొంటున్నాను, మీరు కూడా పాల్గొని విజయవంతం చేయండి అని చెప్పి ఒక మాట అయితే చెప్పింది. సరే, తులసి చందు ఏపీ రావడానికి అభ్యంతరం లేదు, ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడి నుంచైనా తిరగొచ్చు, దాని ఏమి తులసి చందుని స్టీల్ ప్లాంట్కి రావద్దని మనం అనట్లేదు. సరే, వ్యక్తి తన తనకంటూ కొన్ని హక్కులు ఉంటాయి, ఏ నిరసన కార్యక్రమంలో పాల్గొన ఏం చేయాలనేది తులసి చందు ఇష్టం, మనం దాని గురించి కూడా మాట్లాడలే, ఎందుకంటే అది తన వ్యక్తిగత అభిప్రాయం, తనకంటూ కొన్ని స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉంటాయి కదా, అందులో భాగంగా పాల్గొంటుంది. అయితే ఇదే తులసి చందుని మనం కొన్ని ప్రశ్నలు కూడా అడగాలి. ఇప్పుడు Vizag Steel Plant ప్రైవేటీకరణ అవుతుందా లేదా అనే అంశం ఒక రెండు నిమిషాలు పక్కన పెడదాం, అది అవుతుందా లేదా అనేది కాసేపు పక్కన పెట్టి అదే వైజాగ్కు సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. మనం ఎలా ఉండాలి, ఎప్పుడైనా సరే తప్పు చూపించాలి, ఒప్పు చూపించాలి. నీ దృష్టిలో Vizag Steel Plant ప్రైవేటీకరణ జరగబోతుంది అని మీరు అనుకున్నారు, ఓకే, తప్పు లేదు, మీరు అనుకున్నారు, దాని గురించి వీడియో చేశారు. మరి అదే వైజాగ్ డెవలప్ చెందుతుంది కదా, మరి దాని గురించి కూడా మనం మాట్లాడాలి కదా. మరి అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లబ్ధి చేకూర్చారు కదా, దాని గురించి కూడా మాట్లాడాలి కదా. ప్రపంచంలోనే ఎక్కడా లేని గూగుల్ డేటా సెంటర్ వంటివి వైజాగ్ రాబోతున్నాయి కదా, దాని గురించి మాట్లాడాలి కదా. వైజాగ్లో రిలయన్స్ పెట్టుబడి పెట్టబోతుంది, అదానీ పెట్టుబడి పెట్టబోతుంది, బ్రూక్ఫీల్డ్ పెట్టుబడి పెట్టబోతుంది, టీసీఎస్ పెట్టుబడి పెట్టబోతుంది, ఇంకా అనేక సంస్థలు పెట్టుబడి పెట్టబోతున్నాయి కదా, మరి దాని గురించి మాట్లాడాలి కదా మనం. మరి కేవలం ఎందుకు Vizag Steel Plant గురించి మాత్రమే మనం మాట్లాడాలనుకుంటున్నాం తెలియదు. పోనీ ఇంత ఒక రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నప్పుడు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా, ఎందుకంటే మీరు ఒక పార్టీ కొమ్ము కాసేవాళ్ళు కాదని మీరు చెప్పుకుంటారు, అది అవునా కాదా అనేది చూసేవాళ్ళు డిసైడ్ చేస్తారు, అది వేరే విషయం. మీరు ఒక పార్టీకి చెందిన వాళ్ళు కాదు, లేదా ఒక రాష్ట్రానికి చెందిన వాళ్ళు కాదు, ఎక్కడ సమస్య ఉన్నా నిలదీయటం మీ ఉద్దేశం, ఇది మీరు చెప్పేది. మరి అలాంటప్పుడు ఎక్కడ డెవలప్మెంట్ జరిగినా మనం చెప్పాలి కదా. అలాగే Vizag Steel Plant మీద ఇంత ప్రత్యేక శ్రద్ధ పెట్టినప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి జరిగినటువంటి లాభం గురించి, లబ్ధి గురించి కూడా మనం చెప్పాలి కదా. మరి ఎందుకు చెప్పట్లేదు? సరే, ఏదో మహాకుట్ర Vizag Steel Plant మీద మహాకుట్ర అని ఒక వీడియో చేసింది, సరే అన్ని పార్టీల గురించి చెప్పుకుంటూ వచ్చింది. నే నేనేమి ఈ పార్టీ గురించి చెప్పింది ఈ పార్టీ గురించి చెప్పట్లేదని నేను చెప్పట్లేదులే, కానీ తులసి చంద్ ఏం మాట్లాడింది ఒకసారి విందాం.
నేను కాకపోతే ఇంకెవరు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? ఈ ఒక్క లైనే నెలల పాటు కూర్చొని వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ మీద లోతైన అధ్యయనం చేయడానికి నాకు ఇన్స్పిరేషన్ గా మారింది. సో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేయాలి? ఈ పని నేను కాకపోతే ఇంకెవరు చేయాలి? ఏ పార్టీ వైపు మొక్కకుండా ఉన్న వాస్తవాలను ఉన్నట్టు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ఎందుకు అందరూ కూల్ చేయాలి అని అనుకుంటున్నారు, ఎందుకు కూలిపోతున్నా కూడా అట్లా చూస్తూ ఊరుకున్నారు అనే విషయాల్ని బయటకు చెప్పాలి అని చెప్పి నెలల పాటు కష్టపడి రెండు వీడియోస్ మీ ముందు పెట్టాను. సో ఫస్ట్ వీడియో చేసిన తర్వాత నెల రోజులు పట్టింది సెకండ్ వీడియో అప్లోడ్ చేయడానికి. అవి రెండు పూర్తయిన తర్వాత నాకు చాలా గొప్ప రిలీఫ్ వచ్చింది. అట్లీస్ట్ ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం మీ ముందు పెట్టాను. సో ఎవరైనా ముందుకు వచ్చి వాటిని సేవ్ చేయడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడ నేను రెడీగా పెట్టాను అనే తృప్తి నాకుంది. బట్ దాంతో ఆగిపోదలుచుకోలేదు. నా వంతుగా నేరుగా వైజాగ్కి వచ్చి అక్కడ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఎప్పటి నుంచో శిబిరం నిర్వహిస్తుంది. జీవీఎంసీ ఎదురుగా, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా ఒక శాశ్వత శిబిరం ఉంది, వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఉద్యోగులు నిర్వహిస్తున్న శిబిరం. అక్కడికి నేను నవంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా నా వంతుగా నేను ఒక ఒక పౌరురాలుగా నా వంతు ప్రొటెస్ట్ తెలియజేయడానికి, వాళ్ళకి మద్దతు ప్రకటించడానికి, విశాఖ ఉక్కు పరిరక్షించుకోవాలి అని చెప్పి ఇంకొకసారి గట్టిగా చెప్పడానికి డైరెక్ట్ గా వస్తున్నాను. సో నన్ను మీట్ అవ్వాలి అన్నా, మీరు కూడా మీ వంతు వాయిస్ వినిపించాలి అన్నా కూడా ఆ రోజు అక్కడ కలుద్దాము. సో వైజాగ్ లో జీవీఎంసీ ఎదురుగా నవంబర్ ఇరవై మూడు.
సో తులసి చంద్ చెప్పేది ఏంటంటే, సరే అక్కడ ఒక ఉక్కు పరిరక్షణకు సంబంధించి ఒక ఉద్యమం జరుగుతుంది, సో నేను పాల్గొంటున్నాను, మీరు కూడా వస్తారండి అన్న. అది మొన్న ఆదివారం నాడు, సరే అది అయిపోయింది. అయితే ఇప్పుడు తులసి చంద్ కొన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తే బాగుంటుంది. సో తన ఛానల్లో వీడియోలు కూడా నేను చూశాను. సరే రాజకీయాలకు అతీతంగా కొన్ని వీడియోలు ఉన్నాయి, ఆ రాజకీయాలకు సంబంధించి కొన్ని వీడియోలు ఉన్నాయి. అయితే ఆ తులసి చంద్ కాయిన్కు ఒకవైపు మాత్రమే చూపిస్తుంది అనేది ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి వాదన. అవునా కాదంటే ఎస్ అని అనాలి. ఎందుకని అన్నానంటే వైజాగ్లో జరిగే మీరు నష్టాన్ని, విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ గురించి జరిగే నష్టాన్ని గురించి మీరు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో విశాఖ ఉక్కుని అమ్మేయాలనుకున్నాడు, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు నాకు అర్థం కాల. నేను తులసి చంద్ ఓల్డ్ వీడియోలు కూడా చూశాను నేను వెనక్కి వెళ్ళి, దాదాపు ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అప్పట్లో అయితే ఏదో సెల్ఫీ లాగా తను ఓన్గా చేసుకునేది, ఇప్పుడంటే ఒక స్టూడియో సెటప్, క్వాలిటీ కెమెరాలు ఇప్పుడు మారింది. బట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా ఏదో ఒక మొబైల్లో, మేబీ నాకు తెలిసి మొబైల్లో షూట్ చేసుకున్నటువంటి వీడియోలు. సో ఫైవ్ ఇయర్స్ నుంచి తులసి చంద్ తను వీడియోలు చేసుకుంటూ వచ్చింది కదా. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమయంలో విశాఖ ఉక్కు మీద అనేక ఆరోపణలు వచ్చాయి. సో స్వయంగా నాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీయే చాలా తీవ్ర ఆరోపణలు కూడా చేసింది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కును తాకట్టు పెట్టాలనుకుంటున్నాడని ఆ రోజు కేంద్ర పెద్దలతో కూడా సంప్రదించాడని నాకు ఆధారాలు వచ్చాయి. సెంట్రల్ మినిస్టర్ కూడా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడిన తర్వాత మేము ముందుకెళ్తున్నామని గతంలో చెప్పాడు. మరి ఏ రోజు కూడా తులసి చంద్ దానికి సంబంధించి నోరు విప్పల. అలాగే ఎల్వి సుబ్రహ్మణ్యం, గతంలో చీఫ్ సెక్రటరీ, జగన్మోహన్ రెడ్డి హయాంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా ఆయన ఒక మీడియాలో మాట్లాడుతూ ఆ జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని తీసేసి అక్కడ రాజధాని కడదామన్నాడు, మేమందరం ఆశ్చర్యపోయామని చెప్పి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు. మరి ఆ వ్యాఖ్యలు బయటకు వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ మీద జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటో మనందరికీ అర్థమైంది కదా. మరి ఆ సమయంలో ఎందుకు విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడటం మీద ఇంత స్థాయిలో తులసి చంద్ ఉద్యమం చేయలేదు, ఆ రోజు ఎందుకు వీడియోలు చేయలేదు అంటే రెండు మూడేళ్ల క్రితం అమ్ముడైపోదామన్న ప్రాజెక్టు ఈ రోజు ఆగిపోయింది. మీరు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రోజు ప్రైవేటైజేషన్ చేస్తారా, రేపు ప్రైవేటైజేషన్ చేస్తారా అని చెప్పి ఒక భయాందోళన ఉండేది. బట్ స్టిల్ ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భయంలే.
స్వయంగా కుమారస్వామి ఎవరైతే ఈ శాఖ మంత్రి ఉన్నారు, కేంద్ర మంత్రి, ఆయనే ప్రైవేటైజేషన్ అనే పదమే లేదు, సో చంద్రబాబు గారు నరేంద్ర మోదీ దగ్గర మాట్లాడారు, సో మేము దీనికి సహకరిస్తాం తప్ప ప్రైవేటైజేషన్ లేదని స్వయంగా కేంద్ర మంత్రే చెప్పాడు. అంతకంటే పెద్ద భరోసా ఏం కావాలా? సరే, చంద్రబాబు గారు చెప్తే మీరు నమ్మకపోవచ్చు, కేంద్ర మంత్రి చెప్పారు కదా, ఉక్కు శాఖ మంత్రే కదా చెప్పింది ప్రైవేటైజేషన్ లేదని. పైగా దాదాపుగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది. ఒక దాదాపు ఒక పాతిక వందల కోట్ల రూపాయలు కరెంటు బిల్లుల్ని ఈక్విటీలుగా మార్చి కూటమి ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చింది. అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు. అంటే ఈ పదిహేడు నెలల కూటమి పాలన తీసుకుంటే ఇప్పటికి పదిహేను వేల కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూర్చారు. అంటే యావరేజ్ని నెలకి వెయ్యి కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు కదా. మరి ఇవన్నీ మనం ఎందుకు చెప్పం? మనం ఎందుకని మనం ఇవన్నీ చెప్పట్లేదు? సో విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎవరేం చేశారో ఒకసారి చూద్దాం. సో విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎవరేం చేశారో ఒకసారి చూస్తే, పరిరక్షణ అంశాన్ని చూసుకుంటే వైసీపీ హయాంలో పోస్కోకి అమ్మేసే కుట్ర జరిగింది. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ జరగదు అని కేంద్ర మంత్రితో ప్రకటన ఇప్పించింది. సో అంటే ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా స్వయంగా కేంద్రమే ఒక ప్రకటన చేసింది. రెండోది, ఆ రివైవల్ ప్యాకేజీ వచ్చేటప్పటికి వైసీపీ హయాంలో సున్నా, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు రివైవల్ ప్యాకేజీ కింద ఇచ్చారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ సాయం వైసీపీ హయాంలో సున్నా, రాష్ట్ర ప్రభుత్వ సాయం సున్నా. రెండోది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సాయం చేశారు. ఏ రూపాయినా చేస్తేనే రెండు వేల ఆరు వందల కోట్లు సాయం చేశారు. ఇక ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం వైసీపీ హయాంలో ఇరవై శాతం ఉంటే అది డెబ్బై తొమ్మిది శాతం, అంటే దాదాపుగా ఎనభై శాతానికి పెరిగింది. అంటే గతంతో పోలిస్తే ఇంకొక మూడు రెట్లు అదనంగా పెంచుకుంది కదా. సో ఇది కూటమి ప్రభుత్వంలో జరిగింది. ఇక బ్లాస్ట్ ఫర్నేజ్లు అనేది ఒకటి మాత్రమే వైసీపీ హయాంలో పనిచేస్తే కూటమి ప్రభుత్వంలో మూడు పని చేయడానికి సరిపడా ఆర్థిక సహాయాన్ని స్టీల్ ప్లాంట్కి అందించడం జరిగింది. ఇక భూముల విషయానికి వస్తే వైసీపీ హయాంలో ఏడు వేల ఎకరాలు అమ్మే కుట్ర జరిగింది. కానీ స్టీల్ ప్లాంట్ ఆస్తులకు కూటమి ప్రభుత్వం రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చింది. pawan kalyan గారు కూడా దీని గురించి మాట్లాడారు. ఇకపోతే ఉద్యోగుల రక్షణ, సిటీ మధ్యలో ఉన్న ఆస్తులను అమ్మేసి ప్లాంట్ మూసివేయాలనేది నాడు సీఎం తీసుకున్న నిర్ణయం. దీనికి నేను ఆధారం కూడా చూపిస్తా. సిటీ మధ్యలో ఉన్న ఆస్తులు అమ్మేయాలనుకున్నాడు అనే దానికి మన దగ్గర ఆధారం ఉంది. సో కూటమి పాలనలో ఈ ప్యాకేజీ ఇచ్చి ప్లాంట్ని లాభాల బాట పట్టించి ఉద్యోగులకు రక్షణగా నిలిచారు నేటి సీఎం. సో డిఫరెన్స్ అనేది క్లియర్గా ఉంది. వీటన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి హయాంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏం చేయాలనుకున్నారు అనేది స్వయంగా ఎల్వి సుబ్రహ్మణ్యమే చెప్పారు. ఒకసారి విందాం,
ఒకానొక సందర్భంలో చాలా చాలా భయంకరమైన ఆలోచన ఒకసారి ఆయన చెప్పారు.
వినండి ఒకసారి జాగ్రత్తగా.
నాకు వినంగానే అసలు షాక్ అయిపోయాను. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ క్యాపిటల్ సిటీ కడదాం అన్నాడు ఆయన. అసలు ఏమిటి ఆలోచన? అసలు మనం ఎవరు ఊహించలేమండి.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే విశాఖ స్టీల్ ప్లాంట్ను తీసేసి వైజాగ్ రాజధాని వైజాగ్ రాజధాని అన్నాడు కదా. సో భూములు సేకరించలేక విశాఖ స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని తీసేసి అక్కడ రాజధాని కడదాం అనుకున్నాడు. ఎవరు చెప్పు? నేను చెప్పలా, చంద్రబాబు గారు చెప్పలా, pawan kalyan చెప్పలా. వీళ్ళంతా ఏదో రాజకీయ స్వలాభం కోసం చెప్తారులే అని మనం అనుకోవచ్చు. బట్ రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తి, ఒకప్పుడు చంద్రబాబు గారిని కూడా ఎదిరించినటువంటి వ్యక్తి. మీకు గుర్తుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నాడు సిఎస్గా వ్యవహరించారు. కరెక్ట్గా ఎలక్షన్ టైంలో సిఎస్ అయ్యాడు ఆయన. సో ఆ తర్వాత అనేక సంక్షేమ పథకాలు డేట్ ఇచ్చిన తర్వాత కూడా ఆ ఇవ్వకుండా, ఏదైతే రైతు రుణమాఫీ కూడా ఉంది కదా అప్పట్లో, సో దానికి కూడా మోకాలు అడ్డారు అప్పట్లో. సో ఈయన కూడా చంద్రబాబు గారికి యాంటీగా చేశాడు చివరిలో. ఈయనేమి చంద్రబాబు గారి అభిమాని కాదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా కాలం కొనసాగారు. సో ఆ వ్యక్తి చెప్పాడు దీన్ని. సో రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి చంద్రబాబు గారు అంటే ఒక రకంగా ఆ ద్వేషించే వ్యక్తి అని కూడా చెప్పుకోవచ్చు మనం. సో ఆ వ్యక్తే చెప్పాడు. ఏం చెప్పాడు? విశాఖ స్టీల్ ప్లాంట్ని మళ్ళీ ఒకసారి ఏనండి, మీరే నోటితో చెవులతో ఏనండి ఒకసారి.
విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ క్యాపిటల్ సిటీ కడదాం అన్నాడు ఆయన.
అది క్యాపిటల్ సిటీ
అసలు ఏమిటి ఆలోచన? అసలు మనం ఎవరు ఊహించలేమండి. నేను షాక్ అయిపోయాను. నేను వాదించాను ఆయనతో. వాదిస్తుంటే నాకు తిరస్కరించాడు ఆయన. ఏమి నువ్వు ఇలా మాట్లాడతావు నాతో అన్నాడు. ఏంటి నువ్వు అసలు ఏంటన్నా నువ్వు ఇలా మాట్లాడతావు ఏంటన్నా, నీ నీతో వచ్చిన సమస్య ఇదే అన్నా, ఇలా మాట్లాడుతున్నాడు ఆయన.
విన్నారు కదా, అది
అంటే ఇప్పుడు ఇంత ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి అసలు అలాంటి పదవికి అర్హుడు కానే కాదండి.
విన్నారు కదా. స్వయంగా చీఫ్ సెక్రటరీ సెక్రటరీగా చేసినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి, నాటి ఐఏఎస్ అధికారి అయినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఆ పదవికి అర్హుడు కాదు, సీఎం పదవికి. సాధారణంగా ఎంతోమంది ఆ రాజకీయ నేతల దగ్గర పనిచేసి ఉంటాడు ఆయన. బట్ ఎవరిని కూడా ఈ పదవికి అర్హుడు కాదన్నా సరే, అవినీతి చేసేవాళ్ళు ఉంటారు, అక్రమాలు చేసేవాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు. బట్ వీళ్ళందరికీ డిఫరెంట్గా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసలు పదవికి అర్హుడు కాదని స్వయంగా ఆయన చెప్పాడు. అంటే ఎంత ఈ ధోరణి ఉంటే, ఎంత విపత్కర ధోరణి ఉంటే ఆయన అలాంటి మాట అని ఉంటాడు ఆయన. పైగా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరు మంచోళ్ళో తెలుసా? భజన చేసేవాళ్ళు మంచోళ్ళు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికి ఎదురు చెప్తే వాళ్ళకేమీ తెలియదు. సో అది జగన్మోహన్ రెడ్డి ఆలోచన.
ఇవాళ ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే సమాజానికి పొంచి ఉన్న ప్రమాదం ఇలా ఉందండి. మనం ఎలాంటి వాళ్ళని పరిపాలకులుగా ఎన్నుకోవాలి? మన శ్రేయస్సు కోరి వాళ్ళు త్యాగబుద్ధితో పనిచేసే వాళ్ళు మనకు కావాలి.
మనకు మాటగా అవి ఉండదు, శ్రేయస్సు ఉండదు, త్యాగబుద్ధి ఉండదు, ప్రజలు ఉండదు, ప్రజల అవసరాలు అంతకంటే ఉండవు. నా కేసుల నుంచి నేను బయటపడ్డానా, లేకపోతే నా ఆస్తులు దోచుకుని నేను సంపాదించుకున్నానా, నా వాళ్ళకి సంపాదించి పెట్టానా, ఎంతవరకు ఇంతే తప్ప ఎటువంటి ఆంక్ష ఉండదు. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చూపించానంటే మరి తులసి చంద్ వీటన్నిటి గురించి కూడా మాట్లాడుంటే బాగుండేది. దీని గురించి కూడా ఆ రోజు నేను ఇప్పుడు ఇప్పుడు వీడియో బయటికి తీసాం, బట్ ఇది ఇప్పుడు వచ్చిన వీడియో కాదు ఇది. సో ఆ రోజే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య విశాఖ స్టీల్ ప్లాంట్ని జగన్మోహన్ రెడ్డి అమ్మాలనే కుట్ర చేసినప్పుడు, స్టీల్ ప్లాంట్ తీసేసి అక్కడ రాజధాని కట్టాలనే కుట్ర చేసినప్పుడు, లేకపోతే రాష్ట్రం నుంచి ఎటువంటి అవకాశాలు లేకుండా చేసినప్పుడు ఎందుకు తులసి చంద్ అనే జర్నలిస్టు దాన్ని ప్రశ్నించలా? ఎందుకు ఈరోజు కూటమి ప్రభుత్వం స్వయంగా కేంద్ర మంత్రితో ఒక ప్రకటన చేయించి ఎటువంటి భయం లేదు మీకని హామీ ఇస్తే ఎందుకు దాన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తుంది? అంటే ఎవరి పక్షాన్ని నిలబడాలని? తులసి చంద్ని సోషల్ మీడియాలో ఏమంటారంటే స్వయంగా వైసీపీకి కొమ్ము కాస్తుందని స్వయంగానే అంటారు. ఎందుకంటారు అంటే దానికి రీజన్ ఉంది. ఇప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్న కూడా ఇదే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఎండగట్టుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైనా తప్పు చేసి ఉంటే నువ్వు నిలదీయొచ్చు. ఆ రోజు నిజంగా తప్పు జరిగినప్పుడు నిలదీయటం మానేసి మౌనంగా నోటికి ప్లాస్టర్ వేసుకుని ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంత మేలు చేసిన తర్వాత పదిహేను వేల కోట్లు మేలు చేసిన తర్వాత దాని మీద నేను విమర్శిస్తాను, ధర్నాల్లో పాల్గొంటానంటే ఏంటి అర్థం? నాకు అర్థం కాల. సో కూటమి ప్రభుత్వం ఏం చేసింది చూద్దాం ఒకసారి. కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఉక్కు సంకల్పం పదిహేడు నెలల్లో పదిహేను వేల కోట్లు అంటే నెలకి యావరేజ్న వెయ్యి కోట్లు సుమారుగా కూటమి ప్రభుత్వం సహాయం చేసింది. విశాఖ ఉక్కుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం ఇది. దేశంలో మరే ప్రభుత్వ రంగకు చేయనంతగా ఆ చేయూత ఇవ్వనంతగా చేయూత. దేశంలో అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి, దీనికంటే పెద్దవి ఉన్నాయి, దీనికంటే పురాతనమైనవి కూడా ఉన్నాయి. బట్ ఏ పరిశ్రమకు ఇంత సాయం చేయలే. ఎందుకు చేశారు అంటే చంద్రబాబు గారు మెప్పించి ఒప్పించి పట్టుబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదని పట్టుబట్టి ఆయన నిధులు తీసుకొచ్చి చేశాడు ఆయన. సో ఇప్పించాడు కేంద్రం నుంచి సాయం. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎందుకు రూపాయి రాలా? చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఎందుకు దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది? ఎందుకు ఇచ్చింది? ఇప్పుడు అప్పుడు ఉన్నది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీనే, కానీ రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు వేరు. ఎవరు సమర్థవంతంగా పనిచేశారు, ఎవరు నరేంద్ర మోదీని ఒప్పించి తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీస్ వేరే ఉంటాయి. చంద్రబాబు గారి కంటే రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, లేకపోతే ఇలాంటి పెట్టుబడులు, సంస్థలు, ఇవి చంద్రబాబు గారి ప్రయారిటీ. జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీ అంటే దోచుకోవడం, దాచుకోవడం, కేసుల నుంచి భయపడటం, ఆయన ప్రయారిటీ వేరు. అది డిఫరెన్స్ అక్కడ. పదిహేడు నెలల్లో ఉత్పత్తి సామర్థ్యం నలభై ఎనిమిది నుంచి ఎనభై శాతానికి పెంపు. జగన్ హయాంలో ఫ్యాక్టరీల నష్టం పాలవుతున్న పట్టించుకొని వైనం. పైగా భూముల అమ్మకానికి యత్నం. కూటమి ప్రభుత్వం రాగానే ప్రైవేటీకరణ నిలిపివేతకు చేరులు. మోదీ ప్రభుత్వంతో సంప్రదింపులు. కేంద్రం నుంచి పద్నాలుగు పదకొండు వేల నాలుగు వందల కోట్ల సాయం, రెండు వేల నాలుగు వందల కోట్ల విద్యుత్ బకాయిలను ఈక్విటీలుగా మార్చిన రాష్ట్ర ప్రభుత్వం. మొత్తంగా యావరేజ్న పదిహేను వేల కోట్ల రూపాయలు. సో నిరంతరం కరెంటు, నీటి సరఫరా, రాష్ట్ర ప్రాజెక్టులకు విశాఖ ఉక్కు నుంచే స్టీల్ ఉత్పత్తి కొనుగోలు. ఇక్కడ చూడండి ఎంత మేలు చేస్తున్నారంటే ఈ రోజు రాష్ట్రంలో చేపడుతున్నటువంటి భారీ ప్రాజెక్టులన్నిటికీ కూడా స్టీలు, ఐరన్ మొత్తం కూడా విశాఖ నుంచే తీసుకోవాలని నిర్ణయించారు, విశాఖ ఉక్కు నుంచే.
జగన్మోహన్ రెడ్డి హయాంలో కనీసం ఆయన కట్టిన జగనన్న కాలనీలకు కూడా విశాఖపట్నం నుంచి స్టీల్ కొనలా. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వ ప్రాజెక్టులు మీకు విశాఖ ఉక్కు కేటాయిస్తే వాళ్ళకి కొద్ది చేయూత అందించినట్టే కదా. నాకు బాగా గుర్తున్నంత వరకు, ఇప్పుడు కాదు, నేను వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా దీని మీద వీడియో చేసినట్టుగా గుర్తు. అప్పట్లో కొంత ముందు అడిషనల్గా ఒక రెండు మూడు వేల కోట్ల రూపాయలు సాయం చేయండి, దానికి ప్రతిఫలంగా మేము ఐరన్ ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక ప్రపోజల్ పెడితే జగన్మోహన్ రెడ్డి దాని మీద స్పందించలా. వాళ్ళేం ఉత్తినే ఏమనలా, ముందు కొంచెం అమౌంట్ ఇవ్వండి, వాళ్ళు మెటీరియల్ తెచ్చుకోవడానికి ఉద్యోగులు జీతాలు ఇవ్వడానికి ఉపయోగపడుద్ది, ఆ తర్వాత మేము ఆ ఆ మేరకు మీకు స్టీల్ ఇస్తాం, మేము మీరు ప్రాజెక్టులు కడుతున్నారు కదా, జగనన్న కాలనీ ఇంకోటి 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 కడుతున్నారు కదా, సో దానికి మేము స్టీల్ ఇస్తాం, ఐరన్ ఇస్తాం, సాయం చేయండి అంటే జగన్మోహన్ రెడ్డి స్పందించలా. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చేపట్టే ప్రాజెక్టులన్నిటికీ కూడా విశాఖ నుంచే ఉక్కును తీసుకుంటుంది. మరి డిఫరెన్స్ అనేది ఎంత స్పష్టంగా ఉంది. మరి ఎందుకు విషయం చెప్పాలి? స్వయంగా కేంద్ర మంత్రి చెప్పాడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎక్కడికి కదలదు. చంద్రబాబు గారు చెప్పారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎక్కడికి కదలదు. మరి ఎందుకు విశాఖను అమ్మేయాలో ఏదో వీళ్ళు రకరకాల కారణాలు చెప్తారు. ఏదో ఆదాని ఎక్స్టెండ్ చేయాలనుకున్నాడు, దానికి అడిషనల్గా భూములు అడిగాడు. అది అధికారికంగా ఆదాని అడిగింది లేదు, ప్రభుత్వం ఇస్తానని చెప్పింది లేదు. దాంతోపాటు ఇంకేయో రకరకాల ఇవి ఉన్నాయి. సరే, ఇదంతా వెళ్తే మళ్ళీ సబ్జెక్ట్ డెప్త్ అయిపోద్ది, అది వేరే విషయం. సో కాబట్టి ఇప్పటికైనా విశాఖ ఉక్కుకు మేలు చేసింది ఎవరు, విశాఖ ఉక్కుకు కీడు చేసింది ఎవరు అనేది ఆలోచించి వీడియోలు చేస్తే మంచిది. అలాగే తులసి చంద్ మరి ఇదే విశాఖకు వచ్చినటువంటి గూగుల్ డేటా సెంటర్ గురించి కావచ్చు, లేదా ఆదాని పెట్టబోయే పెట్టుబడుల గురించి కావచ్చు, రిలయన్స్ పెట్టుబడుల గురించి కావచ్చు, లేదా బ్రూక్ఫీల్డ్ లక్ష కోట్ల పైగా పెట్టాలనుకుంటుంది ఒక విశాఖలోనే, బ్రూక్ఫీల్డ్ పెట్టబోయే ఆ పెట్టుబడులు కావచ్చు, లేదా టీసీఎస్ పెట్టబోయే పెట్టుబడులు కావచ్చు, వీటి గురించి మాట్లాడితే బాగుండేది. మరి మొన్న సదస్సులో దాదాపుగా పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు ఒప్పందాలు జరిగాయి, పదమూడు లక్షల కోట్లు సుమారు పదహారు లక్షలకు పైగా ఉద్యోగాలు వస్తాయని ఒక అంచనా వచ్చింది. మరి ఈ పెట్టుబడుల మీద కూడా ఎక్కడ ఒక వీడియో చేయలే. రాష్ట్రానికి అభివృద్ధికి సంబంధించే కదా పెట్టుబడులన్నీ కూడా. సో గూగుల్ లాంటి సంస్థ వస్తే ప్రపంచమే మన వైపు చూస్తే తులసి చంద్ లాంటి వాళ్ళు కనీసం దాని గురించి ఒక మాట మాట్లాడాల. ఎందుకు మాట్లాడలేదు వాళ్ళకే తెలియాలి. సో ఏది ఏమైనా ఎప్పటికైనా సరే ఎవరు విశాఖ ఉక్కుకు మేలు చేశారు, ఎవరు కీడు చేశారు అనేది తెలుసుకుంటే మంచిది.